అభిమానం ఉండాల్సిందే, దాన్ని ఎవరూ తప్పు పట్టరు. కానీ మోతాదు మించకూడదు. తాము అమితంగా అభిమానించి ఆరాధించే అధినేతను కలిసేందుకు అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఆయన క్యాంపు కార్యాలయం కిటికీ అద్దాలు పగిలే వరకు వెళ్లటం దేనికి నిదర్శనం? అభిమానం ఉన్నప్పుడు అంతే క్రమశిక్షణ ఉండాలి కదా. అభిమాన అధినేతను చూసేందుకు అత్యుత్సాహంతో వ్యవహరిస్తే చెడ్డ పేరు వచ్చేది ఎవరికి అన్న ప్రశ్నను వైసీపీ క్యాడర్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. తాజాగా చోటు చేసుకున్న ఉదంతమే దీనికి నిదర్శనం అని చెప్పాలి. బెంగళూరులో ఉంటూ అప్పుడప్పుడు తన సొంత నియోజకవర్గానికి వస్తూ ఉంటారు వైసీపీ అధినేత ys జగన్మోహన్ రెడ్డి. తాజాగా 3 రోజుల పర్యటనలో భాగంగా పులివెందులకు వచ్చారు. ఈ సందర్భంగా ప్రజా దర్బార్ని నిర్వహించారు. తమ అభిమాన అధినేతను చూసేందుకు జగన్ అభిమానులు పోటీ పడ్డారు. తమ సమస్యల్ని విన్నవించుకునేందుకు క్యాంప్ ఆఫీస్కు పోటెత్తారు. అందరూ ధైర్యంగా ఉండాలని, త్వరలోనే తమ ప్రభుత్వం వస్తుందని, తమ ప్రభుత్వం రాగానే అందరికీ మంచి జరుగుతుందని ys jagan తెలిపారు. అయితే జగన్ నిర్వహించే ప్రజా దర్బారుకు పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు జగన్ క్యాంపు కార్యాలయానికి చేరుకున్నాయి. దాంతో అక్కడ తోపులాట చోటు చేసుకుంది. వైసీపీ క్యాడర్ అత్యుత్సాహంతో ఒక్కసారిగా పడిపోవడంతో క్యాంపు కార్యాలయం కిటికీ అద్దాలు పగిలిపోయాయి. దాంతో అక్కడే విధులు నిర్వర్తిస్తున్న పులివెందుల డీఎస్పీ మురళీ నాయర్ వారిని చెదరగొట్టారు. జగన్ నిర్వహించిన ప్రజా దర్బార్ వేళ అక్కడే కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, వైసీపీ ఎమ్మెల్సీలు రామసుబ్బారెడ్డి, రమేష్ యాదవ్, ఇంకా ఎమ్మెల్యే సుధా, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి తదితరులు ఉన్నారు. ఈ ఉదంతాల్ని చూసినప్పుడు అనిపించేది ఒక్కటే, ys jagan మీద హద్దులు దాటేంత అభిమానం ఉండటం తప్పు కాదు. దీని కారణంగా అధినేత ఇరుకున పడేలా వ్యవహరించకూడదన్న విషయాన్ని మరి ఆ అభిమానులు మర్చిపోకూడదు కదా. ఇక ఆంధ్రప్రదేశ్లో రైతుల పరిస్థితి దారుణంగా తయారైందని, కూటమి ప్రభుత్వ పాలనలో ఏ పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదని వైసీపీ అధినేత జగన్ ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా అరటి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. ఈరోజు తన నియోజకవర్గ పర్యటనలో భాగంగా పులివెందుల సమీపంలోని బ్రాహ్మణపల్లెలో అరటి తోటలను ఆయన పరిశీలించి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జగన్ మీడియాతో మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో టన్ను అరటి ధర 30,000 వరకు పలికిందని గుర్తు చేశారు. అరటి ఎగుమతుల కోసం అనంతపురం, ఢిల్లీ, తాడిపత్రి, ముంబైకి ప్రత్యేక రైళ్లను కూడా నడిపామని, కానీ ఇప్పుడు టన్ను 2,000కు కూడా కొనేవారు లేక పంట చెట్లపైనే మాగిపోతుందని విమర్శించారు. కూటమి ప్రభుత్వానికి రైతులపై ప్రేమ లేకపోవడం వల్లే ఈ దుస్థితి ఏర్పడిందన్నారు. గత 18 నెలల కాలంలో రాష్ట్రంలో 16 సార్లు విపత్తులు సంభవించినా రైతులకు ఒక్క రూపాయి కూడా ఇన్పుట్ సబ్సిడీ అందించలేదని జగన్ ఆరోపించారు.
తమ హయాంలో సీజన్ ముగిసేలోపే పరిహారం అందించామని తెలిపారు. వ్యవసాయం దండగాని చంద్రబాబు నమ్ముతారు. అందుకే అన్నదాత సుఖీభవ హామీని నిలబెట్టుకోలేదన్నారు. రైతులు ఎరువులను సైతం బ్లాక్లో కొనుగోలు చేయాల్సిన పరిస్థితి కల్పించారని మండిపడ్డారు. అరటి మాత్రమే కాకుండా మిర్చి, పసుపు, పొగాకు వంటి ఏ పంటకు గిట్టుబాటు ధర లేదని జగన్ పేర్కొన్నారు. చంద్రబాబుకు రైతుల ఉసురు తప్పకుండా తగులుతుందని, ఈ కూటమి ప్రభుత్వం త్వరలోనే బంగాళాఖాతంలో కలవడం ఖాయమని జగన్ హెచ్చరికలు జారీ చేశారు.